Welcome to HR9 news.
Shri Sathya Sai జిల్లా హిందూపురం పట్టణంలో ఉన్నటువంటి వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 91వ కార్యక్రమం సాయి సదన్ ప్రేమ సదన్ నందు పిల్లలకు 10,000 రూపాయలు విలువ చేసి స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు రాకేష్ కుమారుడు రిషబ్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించినట్లు ట్రస్ట్ అధ్యక్షులు నిమ్మకాయల రాము తెలియజేశారు. ట్రస్ట్ సభ్యులు భగవాన్ శ్రీ సత్యసాయి ఆశీస్సులు ఎల్లప్పుడూ రిషబ్కు ఉండాలని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ముందు ముందు కూడా విద్యార్థులకు, పేద క్రీడాకారులకు, నిస్సహాయకులకు ట్రస్ట్ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారధి చారిటబుల్ ట్రస్ట్ సేవా ట్రస్ట్ సభ్యులు చంద్రశేఖర్, మంజునాథ్, పవన్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వారధి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయి సదన్ ఆశ్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. పిల్లలకి ఈరోజు బ్యాగులు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా వారధి చారిటబుల్ ట్రస్ట్ సాయి సదన్ కావచ్చు, ఇంకా ఇతర ఆశ్రమాలు కావచ్చు, కొన్ని పాఠశాలల్లో పేద విద్యార్థులకు స్కూల్ ఫీజులు, అలాగే కొంత ఆర్థిక సహాయం, ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. 2020లో ప్రారంభమైన వారధి చారిటబుల్ ట్రస్ట్ ఈరోజు ఈ కార్యక్రమం 91వ కార్యక్రమం. మా మిత్రుడు రాకేష్ గారి తనయుడు రిషబ్ పుట్టినరోజు సందర్భంగా ఆ సెలబ్రేషన్ ఈరోజు మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. వారధి చారిటబుల్ ట్రస్ట్ ఇక ముందు కూడా అభాగ్యులకు, అలాగే నిరుపేద విద్యార్థులకు, క్రీడాకారులకు చేదోడు వాదోడుగా మరిన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై.